జరిగిన 5 సంవత్సరాల కాలంలో కూడా ఇదే జరిగింది. లిక్కర్కి సంబంధించినటువంటి విచ్చలవిడితనంతో సుమారు 30,000 మంది మహిళలని ఈ తాగుబోతులు రకరకాలుగా తీసుకెళ్లారనేసి ఇప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలా ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాము. అందులో
ఆయన చెప్పారు గానీ, ఆయన రుజువులేం చూపించినట్టు లేడండి.
కొంతమంది రికవరీ అయ్యారనేసి ఇప్పుడిప్పుడు వస్తున్నటువంటి కొన్ని వార్తలు. నిజంగా అది లిక్కరా లేకపోతే ధూమపానమా, రకరకాల వ్యసనాలకు అలవాటు వాటికి అడాప్ట్ అయ్యి వాళ్ళు మహిళల్ని ఎక్కువ వేధించడము, మహిళలను అపహరించకపోవడము గత ప్రభుత్వంలో జరిగింది అనే దానికి రుజువులు చాలానే, కొంతవరకు అన్నిటికీ రుజువులు రాలేదు కానీ కొన్నిటికి మాత్రమే వచ్చాయి. At same time
ఒక్క నిమిషం అండి. గత ప్రభుత్వం అప్పుడు కాదు. అది it's a wrong understanding of the problem అండి.
ఓకే,
ఏంటంటే మన సమాజంలో జరుగుతున్న దారుణాలివి. హ్యూమన్ ట్రాఫికింగ్, విమెన్స్ ట్రాఫికింగ్ అన్నది జరుగుతూ ఉన్నది. ఆ ప్రాబ్లమ్‌ని ఒక రాజకీయ నాయకుడు హైలైట్ చేసినప్పుడు, దానికి రిలేటెడ్ ఫ్యాక్ట్స్ ఏంటి అని కూడా మనం అడగటం కరెక్ట్ అండి.
yes,
ఇప్పటి వరకు రుజువులు చూపించకపోతే ఎట్లా? ఆయన ఇప్పుడు deputy chief Minister అయ్యారు కదా!
continue.
సంవత్సరం పాటు ఆయన ఈ విషయాల్లో స్టాటిస్టిక్స్ గ్యాదర్ చేయాలి కదా! అంటే ట్రాఫికింగ్ జరగట్లేదు అనట్లేదు. ట్రాఫికింగ్ చాలా డేంజరస్ ప్రాబ్లమ్ అని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తెలుసుకుంటున్నాను. దాని గురించి మాట్లాడుతున్నాను. కానీ ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టరు దానికి రిలేటెడ్ ఫ్యాక్ట్స్ బయట పెట్టే పొజిషన్‌లో ఉన్నారు కాబట్టి, పోలీస్ దగ్గర, సోషల్ వెల్‌ఫేర్ డిపార్ట్‌మెంట్ దగ్గర, వారి దగ్గర ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి రిలీజ్ చేయొచ్చు.
ఎస్,
కానీ ఆయనేమో హిందూ మతం లడ్డు అని తమిళనాడు పోయి స్పీచ్‌లిచ్చి ఏంటేంటో చేస్తున్నారాయన.
అవును.
ఆయన బాధ్యత ఆయన నిర్వహిస్తే బానే ఉండు.
అంటే పవన్ కళ్యాణ్ గారు బాధ్యత నిర్వహిస్తలేరు లేడు అనుకోవచ్చా?
నిర్వహిస్తుంటే ఆయన రిపోర్ట్ కార్డు రిపోర్టు చేయాలి మీరందరూ. ఆయన ఈ మినిస్ట్రీకి ఇన్‌చార్జు. ఆయన సనాతన అన్న మినిస్ట్రీ ఏదైనా ఉందా అండి గవర్నమెంట్‌లో?
ఎండోన్మెంట్ అండి.
సనాతన అన్న మినిస్ట్రీ ఉందా?
లేదు లేదు లేదండి.
ఎక్కడ పడితే అక్కడ పోయి నేను సనాతని అంటే ఏంటది అర్థం?
అంటే సనాతన అంటే హిందూ అన్నట్టు కదండి. సనాతన ధర్మం అంటే హిందూ ధర్మాన్ని కాపాడడం అనొచ్చు కదా
ఎందుకు ఆయన ఎందుకు కాపాడాలి? ఆయన కాపాడాలా? ఆయనకేముందని కాపాడతాడు ఆయన మతాన్ని? అసలు దేవుడు నిన్ను కాపాడాలా? నువ్వు దేవుడిని కాపాడాలా అండి? అసలు దేవుడి మీద భక్తి ఉండే వాళ్ళు ఇట్లా మాట్లాడతారా?
మనం దేవుని. ఎస్,
నిన్ను సృష్టించిన దేవుడు, నీ మనస్సులో ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు నిన్ను కాపాడతాడా? నువ్వు దేవుణ్ణి కాపాడతావా?
తమిళనాడులో స్పీచ్ ఇస్తే ఆంధ్రాలో హిందువులందరూ సేఫ్ అయిపోతారా? అక్కడ కేసులు వచ్చినాయి ఎందుకో మరి. ఇప్పుడు there are certain ministries, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ చేయాలి, దాని మీద ఫోకస్ పెట్టాలి కదండి. ఆధునిక రాజకీయంలో గుడులు, లడ్డూలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు, రొట్టెల పండుగలు, లేకపోతే ఈ స్వస్థత కూటములు, ఆయిల్ ప్రార్థనలు, ఇవి కాదండి మెయిన్ థింగ్స్.
ఎస్
ఒక విజన్ అన్నది డెవలప్ చేసుకుంటే ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సైన్స్ దృక్పథం, మానవ హక్కుల దృక్పథం, ఇవి తీసుకొస్తే ఆధునిక రాజకీయం అవుతుందండి. ఇప్పుడు మనం రెచ్చిపోయి మతాలను తిట్టడము, నాస్తికుల్ని అటాక్ చేయటము, నువ్వంటే చూసుకుంటా, నేనంటే చూసుకుంటా అంటము, నువ్వు నా మతాన్ని అంటావు, వేరే మతాన్ని ఎందుకు అనవు అంటే, వేరే మతాన్ని ఎందుకు అనవు అనేది రెచ్చగొట్టడం కదండి.
ఎస్.
అంటే వేరే మతాన్ని అనమనే కదండి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అంటుంది, తప్పు కదా. So there are many many issues which are not welcome, that is for sure. నా దృష్టిలో మీరు 5 ఏళ్ల నుంచి అన్న ప్రశ్న వేశారు కాబట్టి చెప్తున్నాను. నా దృష్టిలో వచ్చే 4 ఏళ్లలో చాలా మంచి చేసే అవకాశం ఉంది కాబట్టి ఆధునిక రాజకీయం మీద ఫోకస్ పెట్టుకోవాలి. వాటిల్లో ప్రజల్ని మోసం చేస్తున్న వాళ్ళని, ఆ మోసాలని సపోర్ట్ చేస్తున్న రాజకీయ నాయకులు కానీ, ఎండోర్సర్స్ కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళకి చట్టం రుచి చూపించాలి. అట్లాగే సామరస్యంతో మనం ముందుకు ఎలా వెళ్ళాలి అన్నది that's important. రెచ్చగొట్టటాలు, తొడగొట్టటాలు, ఛాలెంజ్లు, that is not the way of mature politics అండి.
ఓకే, చివరగా బాబు గారు ఒక విషయము, ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఎలాంటి చట్టాలు తెస్తే వీటిని అరికట్టొచ్చు అంటే ఏం చెప్తారు బాబు గారు?
ఒకటేమో డెఫినెట్లీ ఉన్న చట్టాలను వాడుకుని యాక్సెస్ టు these వెబ్సైట్స్ని immediately cut off చేయొచ్చండి.
ఓకే.
ఇప్పుడు మీరు పాకిస్తాన్లో కొన్ని న్యూస్ పేపర్స్ ఉన్నాయి, భారతదేశంలో వాటికి యాక్సెస్ లేదు. అట్లాగే ఈ బెట్టింగ్ యాప్ కూడా యాక్సెస్ తీసేయచ్చు, ప్రభుత్వం చేతిలోనే ఉంది అది. రెండవది, మోర్ ప్రోయాక్టివ్గా ఎవరైనా సరే ఎండోర్స్ చేస్తే, ఎక్కడైనా ఎవరికైనా నష్టం జరిగితే వీళ్ళకి వచ్చిన ఫీజులోంచి ఆ ఫీజు అంతా వసూలు చేసి, అంటే వీళ్ళు బ్లాక్ మనీ కాకుండా వైట్ మనీ తీసుకుంటూ ఉంటే ఆ డబ్బులు బాధితులకి ఇప్పించేసేయాలి అంతే. ఎందుకంటే నువ్వు ప్రమోట్ చేస్తే ఎవరో కొంటున్నారు.
ఎస్.
మూడోది, పీపుల్స్ ఎడ్యుకేషన్లో ఫ్రీక్వెంట్గా వాళ్ళకి చెప్పాలి, ఎవడో చెప్తే నువ్వు కొనొద్దు, అవసరమైతేనే కొను, పనికొస్తేనే కొను, నువ్వు కొనే దాని విషయం నువ్వు కొంచెం రీసెర్చ్ చేసుకో, 10,000 అయినా 50,000 అయినా 100 రూపాయలైనా నీ మంచికైనా ఆ ప్రోడక్ట్ అని చూసుకునే బాధ్యత నీదే, ఇంకెవరో వచ్చి నిన్ను కాపాడరు.
ఎస్.
ఓకే, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రమోషన్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో, అదేవిధంగా బెట్టింగ్లకు పాల్పడుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, వారికి ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు అంటే ఏం చెప్తారు Babu Gogineni గారు చివరగా?
సంఘ విద్రోహకులకి మనము సూచనలు ఇవ్వటం ఏంటండి, హెచ్చరిక ఇవ్వాలి.
ఎస్, ఎలాంటి హెచ్చరిక చేస్తారు?
ఇది ఇప్పుడు ఒక బెట్టింగ్ యాప్ అన్నది క్రైమ్ అండి.
అవును,
దాన్ని సపోర్ట్ చేస్తూ దాన్ని ప్రమోట్ చేసేది క్రిమినల్ యాక్టివిటీ అండి.
అవును.
వాళ్ళకి మనం సలహాలు, సూచనలు, రిక్వెస్ట్లు కాదండి.
ఎలాంటి హెచ్చరికలు చేస్తారు?
ఖబర్దార్, చట్టం వాడితే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మాక్సిమం ఫైన్ వసూలు చేపిస్తాము, మీకు వచ్చిన ఎర్నింగ్స్ని స్తంభింపజేయిస్తాము, మీ బ్యాంక్ అకౌంట్స్ని ఇమ్మీడియట్లీ సీజ్ చేపిస్తాము అని నేను కాదు, ప్రభుత్వ అధికారులు, పోలీసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చేయాలి. చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేది వాళ్ళండి, సిటిజన్స్ కాదు.